హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ. ఈ చికెన్ గ్రేవీ కర్రీ ఇలా చేశారనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండడమే కాదు, చపాతీ పూరి రైస్లోకి చాలా బాగుంటుంది. ఇంకా చపాతీ పూరీల్లోకి ఈ గ్రేవీ ఉండడం వల్ల అద్దుకోవడానికి చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఒక్క ముక్క కూడా మిగల్చకుండా మొత్తం తినేస్తారు. అంతేకాదు, మనకి ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఈ కర్రీ ఇలా చేయడం వల్ల అందరికీ సరిపోతుంది. మరి చాలా ఈజీగా టెన్ మినిట్స్లో ఇలా కలర్ఫుల్గా మరి ఎలా తయారు చేశాను, నేను దీంట్లోకి ఏమేమి ఉపయోగించాను, ఇలా కలర్ రావడానికి ఏమి వాడాను అనేది అయితే చూసేద్దాం. మరి నేనైతే ఏమేమి తీసుకున్నాను ఈ కర్రీకి అనేది ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నా. అలాగే మూడు ఆనియన్స్ని మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నా. ఒక టేబుల్ స్పూను అల్లం పేస్ట్ కావాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకున్నా. కొద్దిగా కొత్తిమీరని కూడా కట్ చేసుకోవాలి. అలాగే రెండు రుబ్బల కరివేపాకును కూడా తీసుకున్నా. ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక, నేను కుక్కర్లో వండుతున్నా కాబట్టి తొందరగా కావాలి టెన్ మినిట్స్లో అంటే మనం కుక్కర్లో రెడీ చేసుకోవాలి. కుక్కర్లో రెడీ చేసుకున్నప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఏ విధంగా అనేది కూడా మన వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా నేనైతే కుక్కర్ని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కరివేపాకుని వేసి వేపించుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి అనేది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత మనము ఒక స్పూను అల్లం పేస్ట్ కూడా వేసుకుని అల్లం పేస్ట్ పచ్చిదనం అంతా పోయేటంత వరకు బాగా వేపించుకోవాలి. అల్లం పేస్ట్ బాగా వేగిన తర్వాత ఆనియన్స్ పేస్ట్ని మనము మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసి బాగా వేపించుకోవాలి. అది చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పేస్ట్ అంతా దగ్గరికంటా అవ్వాలి, ఆయిల్ పైకి తేలాలి. అప్పుడు ఆనియన్స్ పేస్ట్ వేగినట్టు సూచనగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. లేదు మనము కొద్దిగా వేపిన తర్వాత చికెన్ వేసేసామనుకోండి, ఆనియన్స్ పేస్టు వాసన వస్తుంది. అందుకని మనం బాగా ఆనియన్స్ పేస్ట్ వేపించుకోవాలి. అంతేకాదండి, ఇప్పుడు మనము ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఈ ఆనియన్స్ పేస్ట్లో వేసి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు చూడండి, నాకు ఒక కేజీ చికెన్ వేస్తే ఇలా కుక్కర్ నిండా వచ్చింది. ఇప్పుడు నేను కిందకి మీదకి అనుకుని ఒకసారి మూత పెట్టుకుందాము. మనం గిన్నెలో ఏ విధంగా మూత పెడతామో అలా మూత పెట్టుకోవాలి. మరి దీనికి మూత పెడితే విజిల్ వస్తుంది కదా అని మనం అనుకోవచ్చు. మరి విజిల్ పెట్టకుండా మాత్రమే ఇలా మూత పెట్టి ఒక క్షణము ఇలా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా మనం గిన్నెలో ఏ విధంగా కలుపుకుంటామో అలా కిందకి మీదకి కలుపుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా వస్తుందన్నమాట. ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, నేనైతే దీంట్లోకి మేము తినేదానికి సరిపడా కారాన్ని అయితే తీసుకున్నాను. అంటే ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్టు, చిటికెడు పసుపు, ఒక స్పూను గరం మసాలా అయితే నేను తీసుకున్నాను. అలాగే మీరు ఉప్పు కారాలు ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత వేసి అన్నీ బాగా కలిపి మూత పెట్టి మళ్ళీ మూత పెట్టిన తర్వాత ఒక నిమిషం ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి మళ్ళీ ఇలా వచ్చింది. మళ్ళీ కిందకి మీదకి అనుకున్న తర్వాత అప్పుడు చూడండి ఇలా గ్రేవీ దీంట్లో చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వస్తుందన్నమాట. ఇలా మనకి వచ్చిన తర్వాత మనము వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ ఎంత వేసుకోవాలి అంటే మనం గిన్నెలో వేసుకున్నట్టు ఎక్కువ వాటర్ వేసుకున్నాం అనుకోండి మిగిలిపోతుంది. కుక్కర్లోకి వాటర్ ఎప్పుడైనా సరే తక్కువ వేసుకోవాలి కాబట్టి నేను హాఫ్ కప్పు వాటర్ మాత్రమే వేసుకున్నాను కేజీ చికెన్కి. ఇలా వేసుకుని మూత పెట్టి విజిల్ పెట్టేసుకోవాలి. చూడండి, మనం ఇలా మూత పెట్టి వేపించుకోవడం వల్ల వాటర్లో చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుందన్నమాట. ఆ వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాతనే మనము వాటర్ వేసి ఇలా మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనకి విజిల్ అనేది ఇలా వచ్చేస్తుంది. చూడండి, రెండు విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూ చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు మీకు మన కర్రీ ఎలా రెడీ అయ్యిందనేది చూడండి, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా కర్రీ. బాగా మనం కుక్కర్లో వండినా కూడా గిన్నెలో వండినంతలాగానే ఉంది. మనము వాటర్ తక్కువ వేసుకున్నాం కాబట్టి దానికి సరిపడా గ్రేవీనే ఉంది. అయితే ఇప్పుడు మనము కుక్కర్లో వండితే ఒక టేస్ట్ వస్తుంది, గిన్నెలో వండితే ఒక టేస్ట్ వస్తుంది. అయితే ఇప్పుడు మనం తొందరగా కావాలని కుక్కర్లో వండుకున్నాం, పది నిమిషాల్లో అయిపోవాలని చెప్పి. అయితే మరి గిన్నెలో వండిన టేస్ట్ రావాలంటే మళ్ళీ నేను ఇక్కడ మీకు చూపిస్తున్నది చేస్తే గిన్నెలో వండిన టేస్ట్ వస్తుంది. దీనికి నేను ఏం తీసుకున్నాను అనేది చూపిస్తాను. ముందుగా నేను ఒక గిన్నె స్టవ్ పై పెట్టుకుని ఒక రెండు ఎండుమిర్చిని, ఒక రొబ్బ కరివేపాకుని, అలాగే రెండు రొబ్బలు రెండు మూడు రొబ్బలు వెల్లుల్లి రొబ్బల్ని చితక్కొట్టుకుని వేసుకుని ఇలా వేపించుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ కారము, ఒక చిటికెడు మళ్ళీ గరం మసాలా కూడా వేసుకుని ఈ ఏ ఏగిన వెల్లుల్లి రొబ్బలు అయ్యి ఏగినాయి కదా దాంట్లో వేసి వేపించుకోవాలి.
ఇది లాస్ట్లో మనము కారం వేసిన వెంటనే స్టవ్ ఆపేసుకోవాలి. ఎందుకంటే కారం మాడిపోతుంది తొందరగా. కారము కొద్దిగా గరం మసాలా వేసినాం కదా, అలా వేసుకున్న తర్వాత మనము చికెన్ని ముందుగా కుక్కర్లో ఉడికించుకున్న చికెన్ వేసి బాగా కలిపి ఇలా పైన కొత్తిమీరని గార్నిష్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని గ్రేవీ అనేది దగ్గరగా, అంటే ఇప్పుడు మనం గరం మసాలా అది వేసుకున్నాం కదా, ఆ గరం మసాలా అది బాగా దగ్గరకంతా అయిపోయే వరకు కలుపుకుంటూ కొంచెం ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇలా స్టవ్ ఆపేసుకుని కొత్తిమీర వేసుకుని మనము మూత పెట్టి ఒక నిమిషం పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దింపేసి చూస్తే ఇలా చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మనం ఎండుమిర్చి ఇంకా ఎల్లుల్లి రొబ్బలు కరివేపాకుతో పాటు కారాన్ని ఎందుకు వేసుకున్నామంటే లాస్ట్లోని ఇలా కలర్ చికెన్కి కలర్ రావడానికి. ఎందుకంటే మనం ఫుడ్ కలర్ని అయితే ఉపయోగించలేదు దీంట్లోకి. ఇలా ఏడు ఆయిల్లోకి మీకు ఎండుమిర్చి అది పోపు పెట్టనున్నట్టు ఇష్టం లేకపోతే ఇలా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.